గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఎటు చూసినా గుంతలు, గతుకుల రోడ్లు, కొత్తగా చెత్త పన్ను, సామాన్యులపై నెలకు 120 రూపాయల భారం, దేశంలోనే అత్యధిక పెట్రోల్ ధర. ఆంధ్రప్రదేశ్లో సామాన్యుడికి బండి ఉన్నా కూడా రాష్ట్రంలో పెట్రోల్ ధరకి భయపడి తీయలేని పరిస్థితి. నెలకి 200 నుంచి 500కు పెరిగిన విద్యుత్ ఛార్జీలు, ఆత్మహత్యలు, వలసలే దిక్కైన రైతాంగం. 16వ తేదీకి కూడా రాని ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, అప్పుల పాలవుతున్న సగటు మనిషి. 2019 వరకు కేవలం 200 రూపాయలు ఉన్న కూరగాయల ఖర్చు ఇప్పుడు వారానికి 500 రూపాయలయ్యింది. భారీగా పెరిగిన నిత్యావసరాల సరుకుల ధరలు, మద్యపాన నిషేధం. ఒకప్పుడు 60 రూపాయలు ఉన్న క్వార్టర్ ఇప్పుడు 160కి చేరింది. గడిచిన 60 నెలల్లో ఒక్కో కుటుంబంపై ఈ ప్రభుత్వం మోపిన అదనపు భారం 2,79,136 రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో సగటు మనిషి జీవితం భారమయ్యింది. ఈ పరిస్థితి మారాలి. ఈ చీకటి నుంచి వెలుగు చూడాలి. మన జీవితాల్లో మార్పు రావాలి. అందుకే గాజు గ్లాసుకు ఓటు వేద్దాం. మన జీవితాలు మార్చుకుందాం. మార్పు మంచిదే.